Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకుజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన ద్వారా దేవుని ఘనపరుద్దాం. ले चल तू नदिया के पार, ले चल तू नदिया के पार माझी, ले चल तू नदिया के पार, ले चल तू नदिया के पार माझी, ले चल तू नदिया के पार। माझी रे मासीहा मासीहा माझी रे मासीहा। गहरी नदिया ना है पुरानी, गहरी नदिया ना है पुरानी, ना है पुरानी रे भैया, ना है पुरानी, ना है पुरानी रे भैया, ना है पुरानी। गहरी नदिया ना है पुरानी, गहरी नदिया ना है पुरानी, कैसे भी ले चल उस पार रे माझी, कैसे भी ले चल उस पार रे माझी, ले चल तू नदिया के पार, ले चल तू नदिया के पार माझी, ले चल तू नदिया के पार। माझी रे माझी रे मासीहा, माझी रे मासीहा। వాక్యం చదువుకుందాము. అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. ప్రభువు స్తుతి నొందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. చదువుకున్నటువంటి లేఖన భాగము దేవుడు దీవించునుగాక. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ యొక్క కీర్తనలో దేవుడు స్తుతి నొందాలని, ఆయన మన భారము భరించుచున్నాడని, ఆయనే మనకు రక్షణ కర్త అయి ఉన్నాడని కీర్తనకారుడు ఏ విధంగా చెప్తున్నాడో, మన ముందు పాడుకున్నటువంటి పాటలో కూడా ఈ యొక్క సాగరాన్ని దాటాలంటే నేను దాటలేనయ్యా, ఇది భవసాగరము, ఈ జీవిత సాగరాన్ని నీవే దాటించు ప్రభు అని ఆ పాట యొక్క సారాంశం. కనుక ఈ జీవితం అనేది మనకు ఒక గొప్ప సాగరం లాంటిది. విశ్వాస జీవితంలో కూడా మనం దేవుని వైపు చూస్తూ, దేవుణ్ణి ప్రార్థిస్తూ, అనుదినం మన భారం ఆయన మీద మోపుతూ మనము ముందుకు వెళ్ళినట్లయితే దేవుడు మనల్ని ఈ యొక్క జీవిత సాగరంలో దాటించేవాడుగా ఉన్నాడు. ఎన్ని కష్టాలు రాని, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు రాని, మన కుటుంబ పరిస్థితులు ఏమైనా కానీ దేవుని మీద భారం వేయాలి. ఆయన మన భారాన్ని భరించేవాడు గనక ఆ విధంగా మనము సంపూర్ణమైన విశ్వాసంతో దేవుని మీద భారం వేసి ముందుకు వెళ్దాం. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు, స్తోత్రాలు. అనుదినం మా భారం భరించే దేవుడు నీవే. మా యొక్క జీవిత సాగరం అనేటువంటి ఈ యొక్క ప్రయాణాన్ని తండ్రి నీవే నడిపించేవాడు, నీవే ఒడ్డుకు చేర్చేవాడు. నీ మీద భారం వేస్తున్నాం ప్రభు, నీ కొందనాలు, స్తోత్రాలు. అందుకే నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం ప్రభు. ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినములో నాయన నువ్వు మాకు రక్షణగా ఉండుము, నీ దూతల్ని కావలించుము, వచ్చే ప్రతి కీడ అపాయం తప్పించుము, నీ కొరకు నడిపించుకోమని ప్రార్థిస్తున్నాం. దేశం కొరకు, ప్రపంచం కొరకు, శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. నీవే కృప చూపి ప్రపంచంలో నాయన శాంతిని నెలకొల్పండి. ఈ దినము సువార్తకు వెళ్ళేటువంటి ప్రతి ఒక్క సువార్తికునికి నీ తోడు నీడ ఉంచి మరి నాయన నీ సువార్త ప్రకటించిన తర్వాత క్షేమంగా వారి గృహాలకు చేరుకునేలాగా నాయన కృప చూపించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామం స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.